హ్యాపీ అమ్మ అమ్మ అంట. Happy
Happy Birthday అమ్మ.
mother's day అమ్మ.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా నా
Love you,
అయ్యో
ఊపిరి వెలగాలమ్మా.
love you.
Toffee.
నిరంతరం నీ చంటి పాపల్లే
చెప్పు, మంచిగా చెప్పు.
అయ్యో Happy birthday.
ఉండాలి నేను.
అమ్మ
Happy birthday
అమ్మ.
అమ్మ.
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే,
Thank you.
Thank you.
నేను పంపిస్తా
అరే చిన్ని చిన్ని గుండెల్లోన ప్రేమ ఇంకిపోదులే, సీతకోక చిలుకకు చీర.
ఇక్కడ. ఈ కేకు తెచ్చేదాకా తెస్తారన్న సంగతి కూడా తెలియదు. సర్ప్రైజ్గా తెచ్చిల్లు కేకు. నేను చాలా చాలా సర్ప్రైజ్ అయినా.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగాలమ్మా.
అయిపోయింది.
నిరంతరం నీ చంటి పాపల్లే ఉండాలి నేను.
ఏం చేస్తాను?
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగాలమ్మా.
ఎంతసేపు వస్తుంది? భయపడద్దు నాన్న. అసలు ఏముంది నాన్న? ఏముంది? ఏం లేదు. అరే భయపడద్దు అంటే ఏంది ఇంతసేపు వస్తుంది?
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా, నీ పెదవుల చిరునవ్వుల్లా నా.
అయిపోయింది అదే.
Happy birthday.
Happy mother's day మమ్మ అను.
Happy birthday mama.
Mummy.
Happy mama.
Mummy పెట్టు పొట్టు నువ్వు. మమ్మీ పెట్టు.
ఈ చేయి, ఈ చేయి, ఈ చేయి పట్టుకో.
మమ్మీ పెట్టు.
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లోన ప్రేమ ఇంకిపోదులే, సీతకోక చిలుకకు చీర. చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లోన ప్రేమ ఇంకిపోదులే, సీతకోక చిలుకకు చీర.
పట్టుకో. నా పెట్టిగా.
చెప్పు, అదే హ్యాపీ mother's day అని.
చెప్పు. అది తిను. ఈ ఛానల్ చూసి చూస్తున్న అందరికీ హ్యాపీ mother's day. మా ఛానల్ను అందరూ లైక్ చేయండి. మా ఛానల్ని అందరూ చూడండి కంపల్సరీగా.
మేము ఇప్పుడిప్పుడే మాకు కొంచెం గ్రోత్ పెరుగుతుంది. అందరూ మా ఛానల్ తప్పకుండా చూడండి. పట్టుకో పట్టుకో దీన్ని.
ఇది పెట్టి హ్యాపీ mother's day అను.
Happy birthday.
అది చూపి పప్పకి చూపి.
కేకు.
Happy birthday. Mommy.
Love you అట. Mummy happy mother's day. పిన్ని అందరికీ హ్యాపీ mother's day. నా కొడుకు ఫస్ట్ టైం నేను ఇట్లా కేక్ కట్ చేసుడు. పోయినసారి ఈ టైం వరకు ఆయనకు మాటలు రాలేదు చక్కగా. ఈ ఈ ఇప్పటికి మంచిగానే మాటలు వస్తాయి, మంచిగానే చెప్తాడు ఏదైనా కూడా. ఇప్పుడు నేను ఫస్ట్ టైం ఇట్లా mother's day జరుపుకోవడం. ఈయన పుట్టి నాలుగు సంవత్సరాలు అవుతుంది, కానీ నేను ఇది ఫస్ట్ టైం జరుపుకోవడం నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఇలా కేక్ తెస్తానన్న ఆలోచన నాకు లేదు అసలు. ఇవాళ mother's day కేక్ కొయ్యాలి అన్నంత ఐడియా కూడా లేదు. కానీ వాళ్ళ వాళ్ళ నాన్నను ఆయన పోయి తీసుకొని వచ్చి కేకు తెచ్చిన తర్వాత నేను చూసి చాలా సర్ప్రైజ్ అయినా. కేక్ తెచ్చుడు నా వరకే, తెచ్చిడు తెచ్చిళ్ళు కట్ చేసుడు నా వరకు. తర్వాత చూడు ఇట్లా ఎట్లా తింటాడో చూడు. కేక్ ఎవరికైనా ఇస్తారో మళ్ళీ ఎవరికైనా పట్టుకపోతారని లేదు. ఇంకా కేకు మనం అమ్మ అయినప్పుడే మనకు అమ్మ విలువ అన్నది తెలుస్తుంది.
అటు దాంతో రాయి, చాకుతో రాయి.
వాడు తిందాం అనుకుంటాడు, షాక్తో ట్రై దీంతో ట్రై అను. తింటావా?
Mm.
ఇగో
Oh.
అదే
Oh.
డ్రెస్కు రుద్దుకోకు, కడుక్కొచ్చుకో బయట, కడగాలి బయట.
Oh. Ante.
ఏయ్
Inda.
ఏం తింటావు?
Oh.
బా.